Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో దేవుని వాక్యం ధ్యానించడానికి దేవుడు మనకిచ్చినటువంటి కృపను బట్టి దేవునికి వందనములు. దేవుడు ఎంత గొప్ప దేవుడు, అనుదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. ఈ దినమునకు కావలసిన సమస్తం ఆయన మనకు అనుగ్రహిస్తాడు. మనకు కావాల్సిన ఆహారమైన, పానమైన, వస్త్రములైన, మరి మన జీవితంలో మనకు కావాల్సిన స్కిల్స్ అయినా, ఈ దినానికి మనకు కావాల్సిన భద్రతనైనా సమస్తమును ఆయన ఆల్రెడీ సమకూర్చి ఉన్నాడు. కనుక ఆయనకు మనము స్తుతులు చెల్లిద్దాం. చేరవచ్చిన మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలంన మనం ధ్యానించుకోవడానికి దేవుడిచ్చిన కృపావార్త అపోస్తల కార్యముల గ్రంథము 16వ అధ్యాయము 26వ వచనము. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదరెను, వెంటనే తలుపులన్నీ తెరచుకొనెను, అందరి బంధకములు ఊడెను. ఎంత గొప్ప మాట కదా. ఈ అద్భుతమైనటువంటి విషయం జరగడం ఎప్పుడు జరిగింది? అప్పుడు అని ఉంది. అప్పుడు అంటే ఎప్పుడు అంటే ఆ ముందు వచనంలో మనం చూసినట్లయితే, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచునుండిరి, ఖైదీలు వినుచుండిరి. ఈ మాటలు మరి పౌలు సీలలు స్తుతించడాన్ని బట్టి రాయబడినాయి. మరి పౌలు సీలల పరిస్థితి ఏంటి? ఆ పౌలు సీలలు చెరసాలలో ఉన్నారు. భయంకరమైన చెరసాల అది. ఆ రోమా దేశంలో ఎలా ఉంటుంది ఆ చెరసాల? ఎలా ఉంటుందంటే భయంకరంగా ఉంటుంది. అక్కడ చాలా భయంకరమైన పరిస్థితులు ఉంటాయి. ఏం ఫెసిలిటీస్ ఉండవు ఖైదీలకు, ఎలాంటి ఫెసిలిటీస్ ఉండవు. అంతేకాకుండా ప్రస్తుతం మరి పౌలు సీలల పరిస్థితి అయితే బహుదారుణం. ఏంటంటే వారు వారిని వారి వస్త్రములు లాగివేసి బెత్తములతో కొట్టారు. వారి చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రంగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించారు. అప్పుడు అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపలికి చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బొండ వేసి బిగించారు. కాళ్లకు బొండ వేయడం అంటే ఒక పెద్ద వుడెన్ లాగ్ ఉంటుంది. ఆ వుడెన్ లాగుల మధ్యలో రంధ్రాలు ఉంటాయి. ఆ రంధ్రంలోకి వీళ్ళ కాళ్ళను చొప్పించి పెడతారు. అంటే కాళ్ళు ఇటు కదల్చలేరు, అటు కదల్చలేరు. వాళ్ళు కదలలేని స్థితిలో కాళ్ళు ఇలా నిలువుగా పెట్టుకొని అలా కూర్చునే ఉండాలి. ఇంకా ఏ విధంగా కూడా వాళ్ళకు అవకాశమే ఉండదు. ఎంత అన్కంఫర్టబుల్గా వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పైగా బాగా దెబ్బలు తగిలాయి, గాయములు అలాగే ఉన్నాయి, పచ్చిగా మరి రక్తం కారుతూ ఉన్నాయి.
మరి భయంకరమైన వేదన, దెబ్బలు, చాలా దెబ్బలు కొట్టారు, చాలా నొప్పిగా ఉంది, బాధగా ఉంది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఏమాత్రము రెస్ట్ తీసుకోలేదు, ఏమాత్రము అయ్యో అమ్మా అబ్బా అనుకుంటూ కూర్చోలేదు. మరి ఆ కాళ్ళు అలా పెడితే అంత అన్కంఫర్టబుల్ స్టేజ్లో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే మధ్యరాత్రి వేళ, అంటే వాళ్ళని తీసుకొని వచ్చి వేసేసరికి చాలా టైం అయి ఉంటుంది, ప్రొద్దుపోయి ఉంటుంది. అయితే ఆ సమయంలో మధ్యరాత్రి వేళ వాళ్ళు పౌలుయు సీలయు దేవుని ప్రార్థించుచు కీర్తనలు పాడుచు ఉన్నారంట. అంటే వాళ్ళు దేవుని స్తుతిస్తూ ఉన్నారు, దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. వారు ఎంత సంతోషంగా, వారు ఎవరైనా చాలా సంతోషంగా ఉంటే బాగా చక్కగా పాటలు పాడతారు, బాగా స్తుతిస్తారు. కానీ వీళ్ళ పరిస్థితి ఏంటి, ఇంత క్రిటికల్గా ఉన్న ఆ పరిస్థితులలో కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే చక్కగా పాటలు పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు, కీర్తనలు పాడుతూ ఉన్నారు. కీర్తనలు పాడడం అనేది ఆ నొప్పిలో, ఆ వేదనలో మరి వాళ్ళకు నోటికి ఎందుకు వచ్చాయి కీర్తనలు అంటే, ఎప్పుడైతే మనం దేవుణ్ణి ప్రేమిస్తామో, ఎప్పుడైతే దేవుని యందు ఆనందిస్తూ ఉంటామో, అప్పుడు మనం ఎంత కష్టంలో ఉన్నా కూడా మనకు కీర్తనలు వస్తాయి, మనకు ప్రార్థన వస్తుంది. కొన్నిసార్లు ప్రార్థన చేయడానికి మనకు ఒకవేళ మరి నోరు రాకపోవచ్చు, ఎందుకంటే మన దుఃఖ పరిస్థితులు ఒక్కొక్కసారి మనకు అసలు ప్రార్థన చేయడానికి రాదు. కానీ మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు మన పక్షంగా మరి ప్రార్థనలు చేస్తూ ఉంటాడు. అయితే వీరు కీర్తనలు పాడుతూ ఎంతగానో సంతోషంగా గానం చేస్తూ మరి చక్కగా పాటలు పాడుతూ ఉంటే అందరూ ఖైదీలు అలా వింటూ ఉన్నారంట. ఎవరూ నిద్రపోలేదు, అందరూ అలా వింటూ ఉన్నారు. బహుశా అందరికీ ఆ పాటల ద్వారా వాళ్ళకొక నెమ్మది కలిగి ఉందేమో, వాళ్ళకొక సంతోషం కలిగిందేమో, వాళ్ళ హృదయాలలో కూడా ఆనందం కలిగిందేమో. అందరూ అలా సైలెంట్గా అలా వింటూ ఉన్నారు. ఆ విధంగా జరుగుతూ ఉన్న ఆ సమయంలో అప్పుడు ఏం జరిగిందంటే ఒక పెద్ద భూకంపము కలిగింది. అకస్మాత్తుగా మహాభూకంపం అంట. అది కూడా ఎలాంటి భూకంపము? మహాభూకంపము. ఆ మహాభూకంపం కలిగినప్పుడు ఏమవుతుందండి? మామూలుగా భూకంపం కలగగానే జనరల్గా ఏమవుతుందంటే మరి భూమి చీలిపోతుంది, మరి పునాదులు కదిలిపోతాయి, మరి ఏవైతే కట్టడాలు ఉన్నాయో అవన్నీ కూలిపోతాయి, అవన్నీ మనుషుల మీద పడతాయి, మనుషులందరూ చనిపోతారు, మరి అక్కడ చిక్కుకుపోతారు, ఆ శిథిలాలలో చిక్కుకుపోతారు. మరి భయంకరంగా ఉంటుంది పరిస్థితి. ఆ భూకంపానికి అసలు చాలా శక్తి ఉంది కదా. మరి పెద్ద పెద్ద కట్టడాలు, ఎన్నో అంతస్తుల అపార్ట్మెంట్స్ కూడా కూలిపోతాయి, ఇలాగా నిట్ట నిలువున కూలిపోతాయి. మరి అయితే ఇక్కడ ఏం జరిగింది? ఏమైనా ఒక్కటన్నా కూలిపోయిందా? ఆ చెరసాల కూలిపోయిందా అంటే లేదు. ఆ చెరసాల భద్రంగా ఉంది. ఆ చెరసాలకి ఏం కాలేదు, అది కూలిపోలేదు, ఎవరి మీద పడలేదు, ఏ వ్యక్తికి కూడా గాయం కాలేదు, ఏ ఖైదీ కూడా మరి గాయపడలేదు, ఏ విధంగా మరణానికి కూడా మరణం కూడా సంభవించలేదు. అంటే ఏం జరిగింది? ఆ భూకంపము, అలాంటి భూకంపము, ఈ భూకంపము దేవుని నుండి వచ్చినటువంటి భూకంపము. ఈ భూకంపము ఆ స్తుతిలో ఉన్నటువంటి ఆ శక్తి విడుదలవ్వడం ద్వారా దేవుడు పుట్టించిన ఆ భూకంపంలో మనుషులకు ఎలాంటి గాయాలు కానీ, మనుషులకు ఎలాంటి ప్రమాదం కానీ కలగదు. ఎందుకంటే మనం అపొస్తల కార్యముల గ్రంథంలో మొదట్లో మనం 2వ అధ్యాయం తర్వాత మరి చాలాసార్లు కొన్ని చోట్ల చూస్తాం. అది ఎక్కడంటే చాలాసార్లు వాళ్ళు ప్రార్థన చేస్తుంటే భూమి కంపించింది అని చూస్తాం, భూకంపం కలిగింది అని చూస్తాం. మరి ఏలియా కూడా ఆ గుహలో కాచుకొని దేవుని కొరకు ఎదురు చూస్తున్నప్పుడు అక్కడ కూడా భూకంపం కలిగింది. కానీ ఆ గుహ పగిలిపోలేదు, ఆ గుహ కూలిపోలేదు, ఆ గుహ ఏమీ కాలేదు, అతనికి ఏమీ ప్రమాదం కలగలేదు. అంటే దేవుడు ఇచ్చే ఆ భూకంపం ఎలా ఉంటుందంటే అది మనుషులకు ఒక జ్ఞానోదయం కలిగించేదిగా ఉంటుంది, మనుషులకు వెలుగునిచ్చేదిగా ఉంటుంది, మనుషుల హృదయాలను బ్రద్దలు చేసేదిగా ఉంటుంది, మనుషుల హృదయాలను మార్చేదిగా ఉంటుంది. అలాంటి భూకంపము దేవుడిస్తాడు. ఆ భూకంపంతో మన హృదయంలో భూకంపం కలగాలి, మన హృదయంలో మార్పు అనేది కలగాలి. పెను మార్పులు కలుగుతాయి. చాలాసార్లు ఇలాంటి ఒక అద్భుత సమయాన్ని అనుభవించినటువంటి వారు అద్భుతంగా మారు మనసు పొందుతారు, అద్భుతంగా వారు దేవుని సన్నిధికి వచ్చేస్తారు. ఎంత అద్భుతమో, ఎంత గొప్ప విషయం ఇది. మనము ఆలోచిస్తే నిజంగా ఆశ్చర్యం కలుగుతుంది. ఎంత గొప్ప సంగతి, ఎంత గొప్పగా దేవుడు వారికి సహాయం చేశాడు, ఎంత గొప్పగా వారు మరి ఆ మార్పునందరూ, ఖైదీలందరూ కూడా అలా వింటూ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా భూకంపం కలగగానే ఒకవేళ పెద్ద శబ్దం వచ్చి ఉంటుందేమో, వారికి చాలా భయం వేసి ఉంటుంది. కానీ అనుకొని ఉంటారు, అయ్యో భూకంపం వచ్చేసింది ఇంకా అంత కూలిపోతుందని. కానీ ఏమీ కలగలేదు, అందరూ హ్యాపీగా ఉన్నారు. అసలు ఏమి ఎలాంటి ఎవరికి కూడా ఎలాంటి ప్రమాదం కలగలేదు అంటే వాళ్ళు ఎంత ఆశ్చర్యానికి గురై ఉంటారో కదా. అయితే ఆ సమయంలో మరి భూకంపం కలిగింది, మహాభూకంపం. అది కూడా చిన్న భూకంపం కాదండి, అది మహాభూకంపం. అంత మహాభూకంపం అయినా కూడా చెరసాల చెక్కు చెదరలేదు.
తర్వాత చెరసాల పునాదులు ఇలా అదిరినాయంట. అంటే అదిరినప్పుడు చాలాసార్లు పగిలిపోవాలి, కూలిపోవాలి, అలాగా కృంగిపోవాలి. కానీ అది కూడా ఏమీ జరగలేదు. ఆ తర్వాత వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను. ఎలా ఉందంటే తలుపులన్నీ ఓపెన్ అయినా ఇంకా మీరు పదండి బయటికి అన్నట్లుగా. కానీ ఎంత అది ఆ చెరసాల తలుపులు ఎంత భద్రంగా ఉంటాయో తెలుసా? చెరసాల తలుపులు చక్కగా లాక్ చేసి, మరి చైన్లతో లాక్ చేసి ఉంటారు. చాలా కట్టుదిట్టంగా భద్రంగా మరి తలుపులు మూసి ఉంటారు. అలాంటి తలుపులు తెరవబడ్డాయి, ఇలాగా బార్లా తెరవబడ్డాయి. దేవుని వైపుకు మార్గం అలా తెరవబడింది. దేవుని దగ్గరికి రమ్మని దేవుడు ఒక మార్గం తెరిచాడు, ఒక ద్వారం తెరిచాడు. ఎంత గొప్ప సంగతి కదా. మరి ఆ చెరసాల తలుపులన్నీ ఇలా తెరుచుకోబడ్డాయి. అంతేకాకుండా ఆ తర్వాత ఏమైందంటే అందరి బంధకములు ఊడెను. మరి చెరసాలలో ఉన్నారు, అందరి బంధకాలు, ఒక్క పౌలు శీలవే కాదు, అందరి బంధకాలు ఊడాయంట. అంటే ప్రతి ఖైదీకి కూడా తమ చేతులలో అవి బంధకాలు ఊడిపోయాయి. ఎంత సంతోషం! ఖైదీలందరూ ఇంకా హ్యాపీగా పద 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 అని అందరు తలుపులు కూడా తెరవబడ్డాయి. ఇంకా పద పద బయటికి వెళ్దామని అందరూ పారిపోయి ఉండొచ్చు కదా. కానీ ఎవ్వరు పారిపోలేదు, అందరూ అలాగే ఉన్నారంట. మరి ఎంత అద్భుతమైన ఆ సమయాన్ని వాళ్ళందరూ ఆస్వాదిస్తున్నారు, ఆనందిస్తున్నారు. ఎందుకంటే ఇంత గొప్ప అద్భుతమా, దేవుడు ఇంత గొప్ప అద్భుతం చేశాడా? ఒకసారి మనం ఆలోచిద్దామండి. నిజంగా మనమే ఆ ప్లేస్లో ఉంటే మనం ఎలా ఉంటాం? మనమైతే చదువుతూ ఉంటాం కదా, చాలాసార్లు ఈ వాక్య భాగాన్ని చదివినప్పుడు మనం అనుకుంటాము, మంచి చాలా గొప్ప సంగతి అని అనుకుంటాము. మరి ప్రసంగాలు చేసినప్పుడు, ఈ మాటలు విన్నప్పుడు ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది, సంతోషంగా అనిపిస్తుంది. మరి నిజంగా ఆ పరిస్థితులలో ఆ సంఘటనలు జరిగిన సమయంలో మనముంటే ఎలా ఉంటుంది? అసలు భూకంపం కలగడం ఏంటి? చెరసాల పునాదులు అదరడం ఏంటి? అందరి బంధకాలు ఊడిపోవడం ఏంటి? తలుపులన్నీ తెరవబడడం ఏంటి? అన్నీ కూడా చూడండి క్రమంగా జరిగాయి. భూకంపం కలిగింది, చెరసాల పునాదులు అదిరాయి, ఆ తర్వాత తలుపులన్నీ తెరుచుకున్నాయి, ఆ తర్వాత వాళ్ళ చేతులలో ఉండే బంధకాలన్నీ ఊడిపోయాయి. ఎంతమందికి ఎన్ని రకాల చైన్స్ వేసి ఉంచారో, బహుశా వీళ్ళకున్న కాలికి బొండ వేసి ఉంటారు, అది కూడా ఊడిపోయి ఉంటుంది. మరి పౌలు శీలలకు మాత్రమే కాకుండా అందరి చేతులలో బంధకాలు ఊడిపోవడం, మరి దేవుడు మార్గం తెరిచాడు, మీరందరూ పారిపోండి అన్నట్లుగా ఉంది. అది ఎంత అద్భుతం కదా. మరి అయితే ఒక్కళ్ళు కూడా బయటకైతే వెళ్ళలేదు. ఆ పరిస్థితిని మనము ఆ ప్లేస్లో ఉండి ఆలోచిస్తే నిజంగా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. దేవుని యొక్క గొప్ప శక్తిని మనము ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు చేస్తాడో. మరి పౌలు శీలలైతే ఏమి, మేము ఇలా పాటలు పాడాలి, ఇలా ప్రార్థన చేయాలి, ఇలా మేము దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉంటే ఇలా అద్భుతం జరుగుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు చేయలేదు. వాళ్ళు చేసేది మనస్ఫూర్తిగా, అసలు వాళ్ళు ఏమీ ఆపేక్షించలేదండి. వాళ్ళు ఏమీ అపేక్షించకుండా స్తుతిస్తున్నారు, ఏమీ అపేక్షించకుండా ప్రార్థనలు చేస్తున్నారు. వాళ్ళు కేవలము స్తుతిస్తూ మరి దేవుణ్ణి కీర్తిస్తూ ఉన్నారు. వారి యొక్క హృదయంలో ఎలాంటి స్వలాభాపేక్ష లేదు. అందుకే దేవుడు అద్భుతం చేశాడు. వాళ్ళు ఎక్స్పెక్టేషన్తో చేయలేదు, ఇలా దేవుడు ఒకటి అద్భుతం చేస్తాడు అని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి మాత్రం చేయలేదు. కానీ వాళ్ళు వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి ఆ ఆరాధనను, సంతోషాన్ని, ఆయన పట్ల తమకున్నటువంటి ఆరాధనను అలా వెలిబుచ్చుతూ ఉన్నారు. వాళ్ళు ఏమాత్రము స్వార్థం లేకుండా వాళ్ళు అలా దేవుణ్ణి హృదయపూర్వకంగా స్తుతిస్తూ ఉన్నారు. దేవుడు చెప్పాడు కదా, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ బలంతో, నీ పూర్ణ ఆత్మతో నన్ను ప్రేమించమని అడిగాడు. మరి వాళ్ళు అదే విధంగా ప్రేమించారు. ఆయనను ప్రేమిస్తున్నారు కాబట్టి ఆయనను స్తుతించారు. ప్రేమిస్తున్నారు కాబట్టి వాళ్ళు దేవుణ్ణి ఆ విధంగా ఆరాధించగలిగారు. మరి మన తల్లిదండ్రులు మనం చాలా ప్రేమించామనుకో, I love you mamma, I love you dada అని డాడీకి మమ్మీకి చెబుతూ ఉంటాం కదా, లవ్ you love you అని. ఎందుకు అంటే మన హృదయంలో మరి అది మాట వరుస కాకుండా మన హృదయంలో లోతైన భావం, అలాంటి భావం ఉన్నట్లయితేనే మనం ఆ విధంగా చెప్పగలుగుతాము. దేవుడు ఎంతో మరి ఆ ప్రేమను ఆయన అనుభవించాడు. వాళ్ళ యొక్క ప్రేమను ఆయన చూశాడు. ఆయన వాళ్ళు ప్రేమతో చేస్తున్న ఆరాధనను చూశాడు. ఆయన అనుకున్నాడు, అక్కడ ఒక పెద్ద అద్భుతం జరగాలి, అక్కడ ముఖ్యంగా ఎవరైతే దేవునిని ఎరగరో వారందరూ తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతోనే అలా మార్గం తెరిచాడు, తలుపులు తెరిచాడు, వాళ్ళ హృదయాలను తెరిచాడు, వాళ్ళ మనస్సులను తెరిచాడు. మరి వారికి సమస్తమును కూడా ఏర్పాటు చేశాడు. అంతేకాకుండా వారి బంధకములు ఊడిపోయాయి. బంధకములంటే ఎంతమంది చెరలో ఉన్నారో ఈ దినం కూడా దేవుడు అదే చేస్తున్నాడు. నీవు హృదయపూర్వకంగా దేవుణ్ణి స్తుతించు, హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించు, నీ వారి కొరకు ఆరాధించు. ఇదిగో పౌలు సీలలు ఎవరి కోసం ఆరాధించారు? వారు ప్రత్యేకంగా మరి పక్కన వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని వారు ఆరాధించారేమో మనకు తెలియదు. చెరసాల అధికారిని దృష్టిలో పెట్టుకొని ఆరాధించారేమో మనకు తెలియదు. కానీ వారి హృదయపూర్వక ఆరాధన ఏమైందంటే ఇతరులను కూడా మార్చివేయగలిగింది. మనం కూడా నీ కుమారుని కొరకు నువ్వు ప్రార్థిస్తున్నావా? హృదయపూర్వకంగా ఆరాధించు, స్తుతించు. నీ కుమారుడు మారిపోతాడు, నీ కుమార్తె మారిపోతుంది, నీ భర్త మారిపోతాడు, నీ భార్య మారిపోతుంది. ఇంకా ఎవరెవరు నిన్ను దేవుని ఎరగనటువంటి వారు ఉన్నారో, నీకు చాలా ఇష్టమైన స్నేహితులు ఉంటారు, వారు కూడా నిన్ను ఎరగని పరిస్థితిలో ఉన్నారేమో, దేవుణ్ణి ఎరగని పరిస్థితిలో ఉన్నారేమో, అలాంటి వారు కూడా మారిపోతారు. వాళ్ళకు సడన్గా వారి హృదయాలలో ఒక భూకంపం కలుగుతుంది. వాళ్ళ హృదయాలలో ఒక అదురు వణుకు కలుగుతుంది. వాళ్ళలో ఉన్నటువంటి వాళ్ళ బంధకాలు ఏవైతే వాళ్ళ బంధకాలు సాతాను చెరలో వాళ్ళు బంధకాలతో మరి బంధించబడి ఉన్నారో, సాతాను బంధకాలలో ఉన్నారో, అనేకమైన వ్యసనాలు, స్మోకింగ్, మరి ఆల్కహాల్, గేమింగ్, ఇంకా డ్రగ్స్, ఇంకా రకరకాల పోర్నోగ్రఫీ, ఇంకా రకరకాల అడిక్షన్స్ ఈ లోకంలో ఉన్నాయి. ఆ అడిక్షన్స్ అన్నిట్లో నుంచి యేసు నామంలో వారికి విడుదల కలుగుతుంది. అప్పుడు వారు కంప్లీట్గా మారిపోతారు. వాళ్ళు వారి ఎదుట దేవుడు తెరిచిన మార్గాన్ని వారు వెంటనే ఫాలో అయిపోతారు. వాళ్ళు దాంట్లోకి వచ్చేస్తారు. ఎంత అద్భుతం జరుగుతుంది. మనం స్తుతిస్తే అద్భుతం జరుగుతుంది. మనం స్తుతించాలి, ప్రార్థించాలి. మనము ముందుగా మనము హృదయపూర్వకంగా మనలో ఎలాంటి స్వలాభాపేక్ష అనేది లేకుండా మనం కేవలం ఒక ఇతరుల రక్షణ, అది మాత్రమే దేవుని చిత్తం. మరి మిగతావి అది దేవుడు సమస్తం మనకి ఇస్తాడు. ఆయన మనము అడగకపోయినా ఆయన ఇస్తాడు. కానీ మనం అడగవలసింది ప్రతి ఒక్కరూ దేవుణ్ణి తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకోవాలి. ఆ విషయం గురించి మనం ప్రార్థించాలి. ఆ ప్రార్థనను మనం హృదయపూర్వకంగా చేస్తూ దేవుణ్ణి స్తుతిస్తే దేవుడు తప్పకుండా చేస్తాడు. చెరసాలలో ఉన్న వారి ప్రతి ఒక్కరి బంధకాలు ఊడిపోయాయి. కాబట్టి మనం కూడా ప్రార్థిస్తే, మనం ఎవరెవరి కొరకు ప్రార్థిస్తున్నామో వారందరి బంధకాలు ఊడిపోతాయి. ప్రతి ఒక్కరి బంధకాలు నుంచి ప్రతి ఒక్కరు విడుదల పొందుకొని ఎంతో సంతోషంగా దేవుని వైపుకి వచ్చేస్తారు. మార్గములు తెరవబడతాయి. ఎంత అద్భుతం కదా. మరి నీవు నేను మనం మన స్తుతి ఆరాధన ఎలా ఉంది? మనమంతా కూడా ఒక్కొక్కసారి నాకు ఇది కావాలి కాబట్టి ఇదిగో నేను స్తుతిస్తాను, ఇది కావాలి కాబట్టి నేను పాటలు పాడతాను, ఇది కావాలి కాబట్టి నేను ప్రార్థిస్తాను అని కాదు. కానీ ప్రేమించి, దేవుణ్ణి ప్రేమించి, దేవుడు ఏమై ఉన్నాడు దాన్ని మనం గ్రహించి, దాన్ని మనం అనుభవించి, రుచి చూసి ఎరిగి తిని అన్నట్లుగా యెహోవాను రుచి చూసి ఎరిగినటువంటి వారు హృదయపూర్వకంగా ఆరాధించగలుగుతారు. మరి మన అవసరతలన్నీ కూడా దేవునికి తెలుసు. మనకెప్పుడు ఏమి కావాలో అప్పుడు దేవుడు తప్పకుండా మనం అడగాల్సిందే, మన అవసరతలు అడగవలసిందే. కానీ జనరల్గా మనం ఆరాధించేటప్పుడు మనం పూర్తిగా దేవుణ్ణి ప్రేమిస్తూ, ఆయనలో ఆనందిస్తూ, ఆయనను ఆరాధిస్తే దేవుడు గొప్ప అద్భుతాలు చేయగలడు. ఆయన ఈ పౌలు సీలలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ వాళ్ళు ఊహించిన దానికంటే అత్యధికంగా, అంటే అసలు వాళ్ళు ఊహించని కూడా ఉండరు, ఏం జరుగుతుందో వారికి తెలియదు.
ఏమైనా జరగవచ్చు, జరగకపోవచ్చు, అది కాదు. మరి షద్రకు మేషాకు అబేద్నెగోలు అంటున్నట్లు మా దేవుడు మమ్మల్ని రక్షించకపోయినను సరే మేము నీ ప్రతిమకు మొక్కము అన్నట్లుగా వీరు ఏమైనా జరుగుతుంది అనే ఎక్స్పెక్టేషన్తో వాళ్ళు ఆరాధించలేదు. కానీ వాళ్ళు హృదయపూర్వకంగా తమ హృదయాలను విప్పి స్తుతించినప్పుడు అద్భుతం జరిగింది. చెరసాల పునాదులు అదిరాయి, తలుపులన్నీ తెరుచుకొనబడ్డాయి, అందరి బంధకములు ఊడిపోయాయి, అందరూ ఫ్రీ అయిపోయారు. All are free from satanic powers. అందరూ వారి బంధకాల నుంచి ఆ విడుదల పొందుకొని సంతోషంగా ఉన్నారు. వారు ఎంత సంతోషంగా ఉన్నారంటే వాళ్ళకి పారిపోవాలని అనిపించలేదు, అస్సలు అనిపించలేదు. అందరూ వెయిట్ చేస్తున్నారు, అందరూ సంతోషంగా ఉన్నారు. ఎంత సంతోషమో వారికి. అందుకే ఆ చెరసాల అధికారి తను అందరూ పారిపోయి ఉంటారు అని అనుకొని తనను తాను చంపుకోబోయాడు. అయితే పౌలు అన్నారు, లేదు లేదు, ఎవ్వరు పారిపోలేదు, నువ్వు అలా పని చేయొద్దు అని చెప్పినప్పుడు అతడు దగ్గరికి వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేం చేయాలి అని అడిగినప్పుడు అతడు పౌలు చెప్పాడు, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పాడు. ఎంత అద్భుతం కదా! అందరూ అధికారి తర్వాత ఆ చెరసాలలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందుకున్నారు, దేవుణ్ణి అంగీకరించారు, దేవుని మార్గంలోనికి వచ్చారు. అద్భుతం జరిగింది. అలాంటి అద్భుతం మన జీవితాలలో కూడా జరగాలంటే మనం హృదయపూర్వకంగా స్తుతిద్దాం, హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధిద్దాం. ఏ పరిస్థితులను చూసుకోవద్దు, ఎలాంటి పరిస్థితులలో అయినా సరే మన హృదయంలో ఆనందం ఉండాలి. దేవునిని మనము ప్రేమించే వారంగా ఉంటే మనం తప్పకుండా ఆ ఆనందము అలా వచ్చేస్తుంది. ఆ ఆనందము అలా మనలో నుంచి ఆరాధన పుట్టుకు వచ్చేలాగా చేస్తుంది. ఆయన ఎంత గొప్పవాడో ఆయనను స్తుతించు, ఆయన మహిమ ఔన్నత్యములను గురించి ఆయనను స్తుతించు. ఆయన మహిమోన్నతుడు, అత్యున్నతుడు, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడై ఉన్న దేవుడు. ఆయనను స్తుతిద్దాం. ఎంత గొప్ప అద్భుతాలు మనం చూడగలుగుతాము. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు, వేలాది వేల స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడా, ఆశ్చర్యకరుడా, మా తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలు ప్రభా, వందనాలు నాయన. దేవా, ఈ ఉదయకాలంలో నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం, ప్రార్థిస్తున్నాం దేవా. మా ప్రభా నాయన, మా ప్రార్థనలు అంగీకరించమని వేడుకొంచున్నాం. మాలో ఉన్న స్వలాభము, మాలో ఉన్న స్వార్థము సమస్తమును తొలగించండి ప్రభా. మేము హృదయపూర్వకంగా నిన్ను ప్రేమించి ఆరాధించే కృపను దయచేయండి. మాలో అలాంటి నిష్కల్మషమైనటువంటి ఆరాధనను పుట్టించండి దేవా. మాలో ఆ విధంగా మరి ప్రభా మరి నీ పట్ల ఆరాధన కలిగి ఉండేలాగా సహాయం చేయండి. ఎప్పుడైతే మేము నీ ప్రేమను అనుభవిస్తామో, ఎప్పుడైతే నీ యొక్క కృప ప్రేమలను అనుభవిస్తామో, అప్పుడే తండ్రి మేము ఆ విధంగా చేయగలము. దేవా, మాకు అలాంటి కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అద్భుతాలు చేయండి మా జీవితంలో, ఆశ్చర్యకార్యాలు చేయండి నాయన. దేవా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం, స్తోత్రం స్తోత్రం నాయన. మరి మా పరిశుద్ధుడా, ఇదే కాలంలో ప్రభా మరి మా ప్రార్థనలు అంగీకరిస్తున్నందుకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాటలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం. దేవా, పౌలు సీలలు నాయన అంత గొప్ప బాధలో వేదనలో ఉన్నప్పటికీ కూడా తండ్రి నిన్ను ప్రార్థించారు, నిన్ను స్తుతించారు. దేవా, ఆ విధంగా స్తుతించగలిగే కృపను మాకు దయచేయండి. మా కష్టాలను మేము చూడకుండా, మా కష్టముల వైపు మేము చూడకుండా, మా శారీరక పరిస్థితులు కానీ, మా కుటుంబ పరిస్థితులు కానీ, మాకున్న ఆర్థిక పరిస్థితులు కానీ, మాకుండే ఏ మరి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ఏ సమస్యల వైపు కూడా మేము చూడకుండా నీ వైపు మాత్రమే చూసి నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మాలో ఉన్న బలహీనతలు తీసివేయండి నాయన. మా ప్రభా, మాలో ఉన్న అలసత్వంని తొలగించండి, మాలో ఉన్న నిర్లక్ష్యాన్ని తొలగించండి ప్రభా. మా తండ్రి, మేము నీ వైపు నాకు చేతులు ఎత్తి నాయన నిన్ను స్తుతించే కృపను దయచేయండి, ప్రార్థించే కృపను దయచేయండి, పాటలు పాడే కృపను దయచేయండి దేవా. పాటల ద్వారా నిన్ను స్తుతించే కృపను దయచేయండి. పాటలో ఉన్న ప్రతి పదాన్ని కూడా మేము ఆస్వాదిస్తూ ప్రభా నైనా ఆ పాటలలో ఉన్న ప్రతి పదాన్ని కూడా అర్థం చేసుకుని ఆస్వాదిస్తూ నిన్ను స్తుతించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం నాయన. మా ప్రభా నాయన, స్తుతించేటప్పుడు ఎంత అద్భుతం జరిగింది నాయన. భూకంపం కలిగింది కానీ ఎవరికి ఎలాంటి హాని కలగలేదు. భూకంపం కలిగింది కానీ ఎవరు గాయపడలేదు. ఆ యొక్క కట్టడం కూలిపోలేదు మా తండ్రి. చెరసాల పునాదులు అదిరినప్పటికీ కూడా అది కూలిపోలేదు నాయన. మా ప్రభా, ఎంత అద్భుతం తండ్రి. మా తండ్రి దేవా, మరి వారి అక్కడ ఉన్నటువంటి ఖైదీలందరూ కూడా ఎంత సంతోషంగా విన్నారో, ఎంతమంది నిన్ను అంగీకరించారో మాకు తెలియదు కానీ ప్రభా అద్భుతమైతే జరిగింది. వారి ఎదుట ద్వారాలు తెరవబడ్డాయి, వారి బంధకాలు ఊడిపోయాయి. వారు ఎవరెవరు ఎలాంటి బంధకాలలో ఉన్నారో ఆ బంధకాలన్నీ ఊడిపోయాయి తండ్రి. మా జీవితాలలో అలాంటి అద్భుతాలు జరిగించండి ప్రభా నాయన. మా ప్రియులు ఎవరెవరైతే ఎలాంటి భయంకరమైన బంధకాలలో ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఆ బంధకాల నుంచి మరి బంధకాలు తెగిపోవును గాక. యేసునామములో ప్రతి బంధకం తెగిపోవును గాక. స్మోకింగ్ అనే బంధకం తెగిపోవును గాక. డ్రగ్స్ అనే బంధకం తెగిపోవును గాక ప్రభా. మరి ఆల్కహాల్ అనే బంధకం తెగిపోవును గాక. ఇంకా ఏ ఇతర మత్తు పదార్థాల బంధకాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోవును గాక మా ప్రభా నాయన. అనేక రకాల మూవీస్, షోస్ తండ్రి, మా ప్రభా భయంకరమైన అడిక్షన్స్ తండ్రి, మరి పోర్నోగ్రఫీ మా తండ్రి, ఇంకా ఏ రకమైనటువంటి బంధకాలలో ఎవరున్నారో ప్రభా ఆ బంధకాలన్నీ తెగిపోవును గాక.
దేవా ఊడి పడిపోవునుగాక. మా ప్రభా తండ్రి మేము స్తుతిస్తాం ప్రభా. తండ్రి మేము స్తుతించినప్పుడు నాయన మా తండ్రి ప్రభా నువ్వు నీ చిత్తం అధికంగా చేయగలిగిన దేవుడు. మా తండ్రి నీ చిత్త ప్రకారమే సమస్తం జరుగుతుంది. ప్రతి ఒక్కరు నిన్ను అంగీకరించాలన్నదే నీ చిత్తము, ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకోవాలన్నదే నీ చిత్తం, ప్రతి ఒక్కరూ నీ వైపుకు రావాలన్నదే నీ చిత్తం. కాబట్టి తండ్రి ప్రభా నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మీరు ఈ లోకానికి వచ్చారు కదా. మా తండ్రి దేవా మా బిడ్డలు ఎవరైనా ఇంకా నశించిపోతూ ఉంటే వాళ్ళను యేసు నామములో వారికి ఉన్న బంధకాలన్నీ తెగిపోవును గాక ప్రభా. ప్రతి ఒక్కరి బంధకములు ఊడిపోవును గాక మా ప్రభా. రాంగ్ టీచింగ్స్లో ఎవరెవరైతే ఉన్నారో వారందరి బంధకములు ఊడిపోవును గాక మా ప్రభా. నైనా మరి అంధకార శక్తుల చేత బంధించబడి నాయన భయంకరమైన పరిస్థితులలో ఉన్న ప్రతి ఒక్కరు నాయన ఆ బంధకాలన్నీ ఊడి పడిపోవును గాక. దేవానికి స్తోత్రం. మా తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా, వారిని సంపూర్ణంగా బాగు చేయండి మా తండ్రి ప్రభా. ఎంతమంది అయితే నైనా మరి కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నారో మా తండ్రి ఆ కిడ్నీ వ్యాధి మరి పనిచేయని కిడ్నీలు యేసునామములో పనిచేయను గాక మా ప్రభా. నైనా హార్ట్ Problems అన్నీ తొలగిపోవును గాక మా తండ్రి దేవా. ప్రతి విధమైన లంగ్ ప్రాబ్లం తొలగిపోను గాక, బ్రెయిన్లో ఉన్న ప్రాబ్లం తొలగిపోను గాక తండ్రి ప్రభా. మరి ఆ శరీరంలో గడ్డలు, శరీరంలో ఉన్నటువంటి ఆ శారీరకమైన స్కిన్ మీద వచ్చినటువంటి గడ్డలు, బొబ్బలు, మరి ప్రతి విధమైన అలర్జీ యేసునామములో తొలగిపోను గాక మా తండ్రి దేవా. మరి లోపల మరి రక్తం గడ్డకట్టిన స్థితిలో మరి తండ్రి కొన్ని బ్లడ్ క్లాట్స్ ఉన్నటువంటి స్థితి యేసునామములో మరి బాగవును గాక ప్రభా. యేసునామములో డిసాల్వ్ అయిపోవును గాక మా తండ్రి. ఆ వాటి వల్ల ఎలాంటి అపాయం కానీ డేంజర్ కానీ లేకుండా ప్రభా సమస్తమును కూడా డిసాల్వ్ అయిపోయి అందరూ కూడా ప్రభానైనా సంతోషంగానైనా తిరిగి మామూలు స్థితికి వచ్చినట్లుగా సహాయం చేయండి ప్రభా. ఎక్కడెక్కడ బ్లడ్ క్లాట్స్ ఉన్నాయి అవన్నీ కూడా కరిగిపోను గాక తండ్రి దేవా ప్రభా. ఎక్కడ కూడా హెమరేజ్ కాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి ఎక్కడ కూడా నైనా ఎలాంటి అసౌకర్యం కలగకుండా కాపాడండి ప్రభా. ఎక్కడ కూడా ఎలాంటి నష్టం కలగకుండా కాపాడండి తండ్రి మా దేవా. ప్రతి ఒక్కరి శరీరాన్ని ప్రభా మీరు ముట్టండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా. మీరు ఎప్పుడైనా ఒకటే రీతిగా ఉన్నారు, నిన్న నేడు రేపు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు తండ్రి ప్రభా. ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్న సమయంలో నాయన ఏ విధంగా అయితే అనేక రకాల వ్యాధులు బాగుపడ్డాయో అదేవిధంగా ప్రభా ఈ దినం హాస్పిటల్స్లో ఎంతమంది ఎన్ని రకాల వ్యాధులతో బాధపడుతున్నారో ఆ వ్యాధులన్నీ కూడా యేసునామములో స్వస్థత కలుగును గాక ప్రభా. తండ్రి నిన్ను స్తుతించి అడుగుతున్నాం ప్రభా. మా తండ్రి ప్రతి ఒక్కరు బాగుపడుదురు గాక, ప్రతి ఒక్కరిలో నాయన స్వస్థత కలుగును గాక తండ్రి. నీకే స్తుతి, నీకే స్తోత్రం, నీకే ఆరాధన సమర్పిస్తున్నాం నాయన. మా ప్రభా కష్టాలలో ఇబ్బందుల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళను దీవించండి. అనేకమైన బంధకాలు, అప్పుల బాధ, ఆర్థిక పరిస్థితులు, వాటినన్నిటి నుంచి విడుదల. మరి వివాహాలు కాని పరిస్థితి యేసునామములో విడుదల. మా తండ్రి దేవ, సంతానం లేని స్థితి యేసునామములో విడుదల. ప్రతి పరిస్థితి నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, మరి ఈ లోకంలో అన్యాయంగా అక్రమంగా జైళ్ళలో వేయబడి బంధకాలలో ఉన్న వాళ్ళను యేసునామములో వారికి విడుదల కలుగును గాక. ప్రభా, న్యాయం కలిగించే దేవుడు, న్యాయకర్తవైన దేవుడు, ప్రతి ఒక్కరికి న్యాయం దయచేయమని ప్రార్థిస్తున్నాము. కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు సమస్తం తీరిపోనుగాక. ప్రభా, మీరు నీ బిడ్డల పక్షంగా వ్యాజ్యమాడు దేవుడై ఉన్నాడు. ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి తండ్రి. ఈ దినం ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని క్షేమంగా కాపాడి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. మా దేవ ప్రభా, మరి ఉద్యోగులకు ప్రభా మీరు కావాల్సిన శక్తిని బలం ఇచ్చి దినమంతా వారికి కావాల్సిన మంచి జ్ఞానంను, స్కిల్స్ అనుగ్రహించి నాయన వారు తమ యొక్క జీవితంలో, కుటుంబ ఉద్యోగ జీవితంలో ప్రభా చక్కటి విజయం పొందుకున్నట్లుగా సహాయం చేయండి. కుటుంబాలలో ఐక్యతను, సమాధానంను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, విద్యార్థులకు కావాల్సిన శక్తిని, బలమును, మరి మంచి జ్ఞానం అనుగ్రహించి ఉన్నత స్థితికి వాళ్ళని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా నాయన, ప్రతి ఒక్కరిపైన ఈ దయ మెండుగా కుమ్మరించండి. మా దేశమును, ప్రపంచమును అంతటిని కూడా దీవించి ప్రతి చోట శాంతి సమాధానం నెలకొల్పమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన, ఈ భయంకరమైన పరిస్థితులు జరగకుండా మీరు కాపాడమని వేడుకొంచున్నాం. అన్యాయాలు, అక్రమాలు అన్నీ కూడా మరి పరిహరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇశ్రాయేల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా ప్రభా తండ్రి, హాస్పిటల్స్లో క్రిటికల్ కండిషన్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా యేసు నామంలో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాయన. మరి ఈ దినము బర్త్డేలు, వివాహాలను జరుపుకుంటున్న బిడ్డను దీవించి గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వేలాది వేల స్తుతులు, వందనము చెల్లించుకుంటున్నాం. ఈ రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. నీ ముఖ కాంతిని వారిపైన ప్రకాశింపజేయము, మీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి సమస్తమైనటువంటి సంతోషం, ఆనందము, ఆశీర్వాదములు వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, మా ప్రార్థనలు అంగీకరించినారని నమ్ముతున్నాం, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.